ఈ రోజటి వీడియోలో ప్రధానమంత్రుల వరుస క్రమాన్ని క్లియర్గా చూద్దాం. మొట్టమొదటిసారిగా జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి కావడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు వరకు పనిచేశారు. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. నెక్స్ట్ ఈయన తర్వాత గుల్జారీలాల్ నందా తాత్కాలిక ప్రధానమంత్రిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ తొమ్మిది వరకు కేవలం పదమూడు రోజులు మాత్రం తాత్కాలిక ప్రధానమంత్రి పనిచేశారు. నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలనకు రావడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ తొమ్మిది తారీఖు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండు తారీఖు వరకు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి కావడం జరిగింది. నెక్స్ట్ తర్వాత గుల్జారీలాల్ నందా మళ్ళీ తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు వరకు మళ్ళీ పదమూడు రోజులు మాత్రము కేవలం తాత్కాలిక ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత ఇందిరాగాంధీ పరిపాలనకు రావడం జరిగింది. ఈమె పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు వరకు భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి. నెక్స్ట్ తర్వాత మొరార్జీ దేశాయ్ పరిపాలనకు వచ్చారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది వరకు మొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి. నెక్స్ట్ చరణ్ సింగ్ పరిపాలనకు వచ్చారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు స్వల్పకాలం పాటు పనిచేసిన ప్రధానమంత్రి. నెక్స్ట్ ఇందిరాగాంధీ రెండవ దఫా పని పరిపాలనకు వచ్చారు. ఈయన ఈమె పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రెండవ దఫా ప్రధానమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ రెండు తారీఖు వరకు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా వ్యవహరించారు. నెక్స్ట్ విశ్వనాథ ప్రతాప్ సింగ్ లేదా విపి సింగ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పదకొ పది వరకు ఈయన ప్రధానమంత్రిగా పనిచేశారు. తర్వాత చంద్రశేఖర్ ప్రధానమంత్రి అయ్యారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి వరకు భారతదేశ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సమయంలో ప్రధానమంత్రిగా వ్యవహరించడం జరిగింది. నెక్స్ట్ వి పివి నరసింహారావు ఈయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదహారు వరకు ప్రధానమంత్రిగా కావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి మొదటి ప్రధానమంత్రి. నెక్స్ట్ అటల్ బిహారీ వాజ్పేయి ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదహారు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పదకొండు జూన్ ఒకటి వరకు భారత జనతా పార్టీ నుంచి మొట్టమొదటి ప్రధానమంత్రిగా వ్యవహరించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేది హెచ్డి దేవేగౌడ. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో ప్రధానమంత్రి కావడం జరిగింది. ఇందర్ కుమార్ గుజ్రాల్ ఈయన పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పంతొమ్మిది వరకు ప్రధానమంత్రిగా వ్యవహరించడం జరిగింది. నెక్స్ట్ అటల్ బిహారీ వాజ్పేయి రెండో దఫా ప్రధానమంత్రి కావడం జరిగింది.
ఈయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మే ఇరవై రెండు వరకు రెండో దఫా ప్రధానమంత్రి కావడం జరిగింది. నెక్స్ట్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యారు. ఈయన రెండు వేల నాలుగు మే ఇరవై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరు వరకు ప్రధానమంత్రిగా వ్యవహరించారు. నెక్స్ట్ చిట్ట చివరిగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగు మే పదహారు మే ఇరవై ఆరు నుంచి ప్రధానమంత్రి కావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పటి వరకు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. ఈయన మూడో మూడు సార్లు ఎన్నిక కావడం జరిగింది.